Karthika Masam అంతా పూజలు, వ్రతాలు, నోములు నడిచినాయి. గంగల తానాలు, శివయ్యకు అభిషేకాలు. సోమవారం వచ్చిందంటే ఏ గుడికాడ జుడు భక్తులే. కార్తీక దీపాలు ముట్టించి నైవేద్యాలు పెట్టిండ్రు. కొన్ని గుళ్ళ కాడనైతే తీర్థం సాగింది. ఏడాదికొక్క పరి కాబట్టి శీతం పోయొచ్చిండ్రు. భక్తుల మొక్కులన్నీ ఒడిచినాక గుళ్ళ కాడ గీ లెక్క తేలింది.
Karthika మాసంలా పైసల పంట వండింది ఎమ్లాడ రాజన్నకు. నెల రోజుల్లా 9 కోట్ల 13 లక్షల ఆమ్దానొచ్చిందట గుడికి. పోయినేడు కంటే 88 లక్షలు ఎక్కువ. అండ్లా భక్తులు గల్లలేసిన పైకం 3 కోట్లు, కోడె మొక్కుల మీద 2 కోట్లు, అభిషేకం టికెట్ల మీద 22 లక్షలు, కళ్యాణం టికెట్ల మీద 42.5 లక్షలు, దర్శనం టికెట్ల మీద 26 లక్షలు, అర్చన టికెట్ల మీద 22 లక్షలు, బద్దిపోచమ్మ మొక్కులు 11 లక్షలు, లడ్డమ్మిన పైకం 1.5 కోటి, పులిహోర పొట్లాల మీద 19.5 లక్షలు, రూము కిరాయిలు 34 లక్షలు, మొత్తం 9 కోట్లకు మీద. Karthika Masam అంటే శివయ్యకు ఇష్టం కాబట్టి మొక్కులున్నోళ్ళు బగ్గవయొచ్చిండ్రు ఎమ్లాడకు. తోసినంత కట్నాలు కోడె మొక్కులు అప్పజెప్పొచ్చిండ్రు. అటు శ్రీశైలం మల్లన్న గల్లెలు కూడా బగ్గనే పడ్డాయి. నెల రోజుల పేరు మీద 6 కోట్ల 14 లక్షల కట్నాలు చదివిచ్చిరట దేవునికి. 40 తులాల బంగారం, 10 కిలోల ఎండి, బయటి దేశం డాలర్లు వచ్చినాయి. గుళ్ళ ఆమ్దని మంచిగుంది కాబట్టి వచ్చే భక్తులకు తిప్పలు కాకుండా ఇంకిన్ని సవలతులు చేపియురు సార్లు.